అందరికీ నమస్తే, నేను Vijaya. Welcome to voice of Vijayalakshmi. నేనైతే వీడియో ఈ వీడియో తీసేసి వన్ మంత్ అయిపోయిందండి. కాకపోతే వీడియో ఎడిట్ చేయడానికి వీలవక నేను వీడియో పోస్ట్ చేయలేదు. దీంట్లో వామాకు రైస్ ఎలా చేశానో చూద్దాం, చూపిస్తాను. ఇప్పుడైతే ఎండలకి ఇలా లేవు మొక్కలు. ఇది వామాకు ఉందన్నమాట వన్ మంత్ క్రితం ఇట్లా. దాన్ని ఇదివరకు నేనైతే చారు చేశాను, పచ్చడి చేశాను, అన్నిట్లో వాడుతూ ఉన్నాను. కానీ ఎప్పుడు వామాకు రైస్ అయితే చేయలేదు. సరే, ఈసారి వామాకు రైస్ చేద్దామనేసి కట్ చేస్తున్నాను. ఇంత చిన్న వీడియో కూడా పెట్టడానికి కారణం ఏంటి అంటే, ఎండలు చూసారు కదా ఎలా మండిపోతున్నాయో. మన చుట్టూ మొక్కలు ఉంటే కొంచెం కాకపోతే కొంచెమైనా కూడా మనకి ఆహ్లాదంగా ఉంటుంది. అలాగే మన ఇంటికి వంటకు పనికొస్తాయి కదా అన్నీ. ఇవన్నీ మార్కెట్లో కూడా దొరకవు మనకి. ఇలా చేసుకోవాలి అంటే ఇప్పుడు చింత చింతాకు వస్తుంది, కొద్దిగా ఇది వస్తుంది, పొనగంటి కూర వస్తుంది. ఆకుకూరలు అయితే అంతో ఇంతో పది రోజులకు ఒకసారి అయితే నాకు వస్తూనే ఉన్నాయి. వంకాయలు అవన్నీ ఆగిపోయాయి, కానీ టమోటాలు వంకాయలు అయితే రావట్లేదు. ఉండే పది పదిహేను కుండీల్లోనే గార్డెన్ పెరిగే కొద్దీ మనకి ఇంకా ఎక్కువ ఈల్డ్ వస్తుంది. కానీ ఇది ఎంత మంచి హాబీ కదా, సీరియల్స్ చూసుకుంటూ కూర్చోకుండా మనం పెంచుకొని వాటిని వండుకొని తింటూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు. ఈ వామాకులో ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. సరే, ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీన్నైతే నేను కొంచెం మొత్తంలోనే చేస్తున్నాను. ముందుగా తాలింపు వేసుకోవడానికి నూనె తీసుకుని నూనె వేడెక్కే లోపల ఇదంతా అన్నం అంతా చల్లార్చుకున్నాను. మాది బ్రౌన్ రైస్ అన్నమాట. మనం నిమ్మకాయ అన్నంకైతే ఎలా చేస్తామో అలాగే తాలింపు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చెనపప్పు, వేరుశెనగపప్పు, వామాకైతే అలా కట్ చేసి పెట్టుకున్నాను. వామాకు కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి ఆ ఫ్లేవర్ని చూసి మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి వామాకు. నా దగ్గర అయితే అదే ఉంది. కొంచెం ఘాటు ఎక్కువైంది అనుకోండి, ప్లెయిన్ రైస్ కలుపుకుంటే సరిపోతుంది, ఆ ఘాటు తగ్గిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అందరూ ట్రై చేయండి. ఒక చిన్న కాడ పెట్టినా చాలు, బాల్కనీస్లో కూడా పెంచుకోవచ్చు దీన్ని, బతికిపోతుంది అసలు. మొండి మొక్క అన్నమా మొండి మొక్క ఇది.
ఎండలకు వానకు అన్నిటికీ తట్టుకుంటుంది ఆ మొక్క అయితే. అందరూ పెంచడానికి ట్రై చేసుకోండి. ఇలా చారులో కానీ అది వేసుకున్నామంటే మాత్రం రసంలో, టమాటా రసంలో, చింతపండు రసంలో వేసుకున్నామంటే ఆ ఘాటు మాత్రం చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా టేస్ట్ మారిపోతుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా తాలింపు వేగిపోయింది కదా, ఈ వామాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇంకా అది కూడా వేసేసి మగ్గనిస్తున్నాను. పసుపు, కొద్దిగా సాల్టు, ఈ వామాకు వేసి మగ్గనిచ్చేసి రైస్ కలిపేయడమే. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే నల్లేరు కూడా చాలా మంచిది. అందరూ నల్లేరు కూడా మొండి మొక్కే, పిచ్చి మొక్కలు పెరిగినట్టే అది కూడా బాగానే ఎదుగుతుంది. పెద్దగా కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంట్లో అంతో ఇంతో పండించుకుంటూ దాంతో మనం అన్నీ ఇలా ఐటమ్స్ చేసుకుంటూ ఉంటే గ్రీనరీని కూడా పెంచిన వాళ్ళం అవుతాము. ఎంత చిన్న ప్లేస్ ఉన్నా కూడా మనం ప్లాన్ చేసుకొని పెంచుకో ఎన్ని పెంచుకోగలమే అన్ని పెంచుకోవడమే అన్నమాట. ఏదో చాలా చాలా పండించేయాలి, ఏమి పండించలేకపోతున్నాము అని అనుకోకుండా కొద్ది కొద్దిగా పెంచుకుంటూ ట్రై చేసామనుకోండి, ఇంట్రెస్ట్ అనేది అలాగే వస్తుంది. నేనైతే ఈ రైసు అయిపోయింది, నేను చేయడం టేస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు గనక ఎలా వచ్చిందో, ఎలా ఉందో, బాగుందో లేదో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇవన్నీ పాతకాలపు వంటలే, ఇవేమీ కొత్తవేమీ కాదు. మళ్ళీ మనం మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటున్నాము ఈ వంటల్ని. మనము ఈ మొక్కల్ని పెంచుకోవడం ద్వారా మళ్ళీ మనం గుర్తు చేసుకొని మనం వండుకుంటూ మన పిల్లలకు కూడా వీటిని పరిచయం చేసినట్టు ఉంటుంది. అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. వీటిని మళ్ళీ మనం గుర్తు చేయడం వల్ల పిల్లలకు తెలుస్తుంది కదా. అందుకని ఈ చిన్న వీడియోలైనా సరే నేను ఇలా పోస్ట్ చేస్తూ ఉన్నాను. కొంతమందికి మోటివేషన్ గాను ఇన్స్పిరేషన్ గాను ఉంటుంది, మనము పెంచుకుందామనే ఇంట్రెస్ట్ వస్తుంది అనే ఉద్దేశంతో పెంచుతున్నాను, పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye. మరో మంచి వీడియోతో మీ